మేష రాశి వారి గురించి ఎవరికీ తెలియని నిజాలు వింటే గుండె జల్లుమంటుంది. మేష రాశి వారిని మనం సహజంగా గమనించినట్లయితే వీరు చాలా సౌందర్యవంతులుగా కనిపిస్తారు. ముఖ్యంగా వీరి యొక్క శరీరం చామనఛాయ ఉన్నప్పటికీ కూడా మొహంలో లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతుందని చెప్పుకోవచ్చు. వీరి యొక్క కళ్ళల్లో ఆకర్షణ శక్తి మనకి ఎక్కువగా కనిపిస్తుంది. మేష రాశి వారు అధికంగా కూడా ధనప్రియులుగా చెప్పుకోవచ్చు. ధనానికి ఎక్కువ విలువనివ్వడం జరుగుతుంది. అలానే ఎక్కువగా తిరగడానికి రాశివారు ఇష్టపడుతూ ఉంటారు. సహజంగా మేష రాశి వారి కోపం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుండి కూడా కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతిసారి కూడా తమను తాము ఎంత నియంత్రించుకుందామని ప్రయత్నించినప్పటికీ కూడా కోపాన్ని తగ్గించుకోలేకపోతూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో ఈ అనవసర కోపం వల్ల మీకు ఇబ్బందులు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే మేష రాశి వారు ఎప్పుడూ కూడా నలుగురితో కలిసి ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే అవతలి వ్యక్తి వారి గురించి ఏమనుకుంటారనే కుతూహలం ఈ రాశి వారిలో మనకి ఎక్కువగా కనిపిస్తుంది. మేష రాశి వారిలో ఓటమిని అంగీకరించే మనస్తత్వం అయితే అస్సలు కనబడదు. ముఖ్యంగా విద్యార్థుల్లో ప్రతి దానిలో కూడా తామే ముందుండాలని, ఎక్కువగా విషయాలు తెలుసుకోవాలని, అలానే తమకు తెలిసిన దాన్ని పది మందికి కూడా పంచడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఎటువంటి స్వార్థ భావన అయితే ఉండదని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా కష్టాన్ని నమ్ముకుంటారు. వీరికి ఏదైనా ఫ్రీగా వచ్చినా లేకపోతే అవతల వాళ్ళు దాన ధర్మంగా ఇచ్చిన వాటిని అస్సలు వీరు తీసుకోరు. ఎప్పుడూ కూడా తమ కష్టం మీద వచ్చిన దానిపైన ఆధారపడతారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎక్కువగా తల్లిదండ్రులపై అమితమైన ప్రేమాభిమానాలు పెంచుకుంటారు. తల్లిదండ్రులు గౌరవించడం, అలానే వారు చెప్పే వాటికి అస్సలు జవదాటడానికి ఇష్టపడరు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా తమ చుట్టూ పాజిటివిటీని ఉంచుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. తమ చుట్టూ ఉన్న పాజిటివిటీయే తమకు అన్ని పనుల్లో కలిసి వస్తుందని నమ్ముతారు. ఈ రాశివారు ఎక్కువగా ఉత్సాహంగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలానే తన చుట్టూ ఉండే వ్యక్తులు కూడా అంతే ఉత్సాహంగా చలాకీగా ఉన్నవారితో ఉంటారు. అదే నిరుత్సాహవంతులతో ఉంటే తాము కూడా అదే విధంగా తయారవుతామనే భావన అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు అలంకార ప్రియులుగా చెప్పుకోవచ్చు. నూతన వస్తువులు కొనుగోలు చేయడానికి లేదా నూతన వస్త్రాలు ధరించడానికి ప్రతిసారి కూడా కొత్తదనాన్ని అనేది కోరుకుంటారు. వీరు ఏదైనా ప్రత్యేకమైన వస్తువులపై ఎక్కువగా ఆకర్షితులు అవుతారని చెప్పుకోవచ్చు. మేషరాశి వారిలో అంతగా కలుపుకునే మనస్తత్వం అయితే కనిపించదు. వారు అవతల వారు వచ్చి మాట్లాడాలని కోరుకుంటారు. ఎవరితోనైనా స్నేహం కానీ లేదా ఏ విధమైన బంధం ఏర్పరచుకోవాలనుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటారని చెప్పుకోవచ్చు. ఎక్కువగా ఓవర్ థింకింగ్ అనేది వీరిలో కనిపిస్తుంది. చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా ఆలోచించి బుర్ర పాడు చేసుకుంటూ ఉంటారు. అలానే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరులు అవమానించడానికి కానీ లేదా ఎవరైనా చిన్నవాళ్ళు అంటే ఆర్థిక పరంగా కానీ ఇతర విషయంలో కానీ వారికంటే చిన్నవారిని ఎప్పుడూ గౌరవిస్తారే తప్ప చులకనగా మాట్లాడడం లేదా వారికి లేని దాన్ని ఎత్తి చూపించి నలుగురిలో అవమానించడం, ఇటువంటి వాటిని మేషరాశి వారు అస్సలు సహించరు. వీరు ఎక్కువగా నిజాయితీపరులు ఉంటారు. మేషరాశి వారికి అబద్ధం చెప్పేవారు మాత్రం అస్సలు నచ్చరు. ఎవరైనా అబద్ధం చెప్పినట్లు తెలిస్తే ఇక వారితో మళ్ళీ స్నేహాన్ని కోరుకోరు. ఈ రాశి వారికి ముక్కు మీద ఉంటుందని చెప్పుకోవచ్చు కోపం. అంతటి విపరీతమైన కోపంలో కూడా వీరు ఏదైనా ఒక చిన్న మాట అన్నా కూడా అవతల వాళ్ళు బాధపడతారని మౌనాన్ని ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. అలానే మేషరాశి వారు ఒక్కసారి ఎవరైనా నమ్మి మోసపోయినట్లయితే ఇక మరలా వారిని అస్సలు నమ్మరని చెప్పుకోవచ్చు. డబ్బు విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. మేషరాశి వారికి ఎక్కువగా బయట తిరగడం ఆసక్తి, విందు వినోదాల్లో పాల్గొనడం, అలానే విహారయాత్రలకు వెళ్ళడం, తీర్థయాత్రలు చేసుకోవడం, అలానే ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. పూజా కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారని చెప్పుకోవచ్చు. వీరిలో ఒంటరితనం కూడా అధికంగా ఉంటుంది. మేషరాశి వారు కేవలం కొంతమంది వ్యక్తులతోనే వారి జీవితాన్ని కలిసి నడపాలనుకుంటారు. ఉన్న కొంతమంది వ్యక్తులతోనే కూడా చాలా దగ్గర సంబంధాలు ఏర్పాటు చేసుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అసూయ, ద్వేషం అటువంటివి ఏమీ కూడా ఉండదు. ఎప్పుడైనా ఇతరులకు ఏదైనా సహాయం కావాలంటే వీరు ముందుంటారు. వీరికి కృతజ్ఞతాభావం అనేది ఎక్కువగా ఉంటుంది. తమకు ఎవరైనా సహాయం చేసుంటే వారికి వీరు సహాయం చేయవలసిన పరిస్థితి ఏర్పడినట్లయితే తనకి కుదరని స్థితి అయినా కూడా ఏదో ఒక విధంగా సహాయం చేయడానికి ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. స్త్రీలకు బంగారు ఆభరణాలపైన, అలానే వెండి ఆభరణాలు, ఇంటికి సంబంధిత ఖరీదైన వస్తువులపైన ఎక్కువ వ్యామోహం ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారి జీవితంలో కుటుంబం కంటే స్నేహానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. వీరు కుటుంబ పరంగా ఎన్నో ఎదురు దెబ్బలు తిని ఉండటం వల్ల వీరు స్నేహానికి ఎక్కువగా విలువిస్తారు. అలానే వీరి జీవితంలో స్నేహితులే ప్రతి కష్టాన్ని కూడా తీరుస్తారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారికి ఆరోగ్యం పట్ల మాత్రం అస్సలు శ్రద్ధ ఉండదు. ఆరోగ్యానికి సంబంధించి తరచూ జాగ్రత్తలు తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. కానీ ఏ ఒక కారణాలు సాకులు చెప్పి వాటిని అలానే మర్చిపోతూ ఉంటారు. ఈ రాశి వారి శరీర ఆకృతికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. సౌందర్యంగా కనిపించడానికి వీరు అధిక సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. మేషరాశి వారిలో పొదుపు లక్షణం అనేది తక్కువగా ఉంటుంది. వచ్చిన డబ్బులు వచ్చిన విధంగా ఖర్చు పెడుతూనే ఉంటారు. ప్రతిసారి కూడా పొదుపు చేద్దామని అనుకుంటారు, కానీ ఎక్కువగా అనవసర వస్తువులపైన ఖర్చు చేయడం జరుగుతుంది. సౌందర్య సంబంధిత అలంకరణ వస్తువులు, ఆభరణాలపై ఎక్కువ మొత్తాలు ఖర్చు చేయడం జరుగుతుంది. మేషరాశి వారు ఎవరైనా ఒక వ్యక్తిని నమ్మినట్లయితే వారికి అన్నీ కూడా చెప్పేయడం, వారిని గుడ్డిగా నమ్మడం జరుగుతుంది. అటువంటి వ్యక్తులు కనుక మోసం చేసినట్లయితే ఇక వీరు మనసు విరిగిపోయి ఎవరిని కూడా నమ్మడానికి అస్సలు ఇష్టపడరు. కొంతకాలం అలా ఒంటరిగా ఉండిపోవాలని అనుకుంటారు. ఈ రాశి వారికి చిన్ననాటి నుండి కూడా ఒంటరిగా బయటకు వెళ్ళడం కానీ లేదా కొత్త ప్రదేశాలకు వెళ్ళడం, కొత్త మనుషులతో కలవడం మాత్రం భయంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలవాటైన ప్రదేశాల్లో మాత్రం వాక్ చాతుర్యాన్ని చూపిస్తారు. మాట మాట్లాడే విధానంలో మేషరాశి వారిని కొట్టేవారు ఉండరు, అంత చక్కగా మాట్లాడతారు. మేషరాశిలో జన్మించిన వారు సహజంగా ఎత్తుగా ఉంటారు. అలానే ఆకర్షణీయమైన మొహం, అలానే తీయని స్వరం ఉంటుందని చెప్పుకోవచ్చు. రాశివారు చిన్నప్పటి నుండి కూడా కష్టాలు అయితే ఎదుర్కొంటారు. అలానే మరీ విపరీతంగా ఉండవు. ఈ కష్టాలన్నీ కూడా వారి జీవితంలో గుణపాఠాలుగా నేర్చుకుని జరిగిందంతా కూడా మన మంచికనే మనస్తత్వంతో వెళ్ళిపోవడం జరుగుతుంది. వీరి యొక్క బలం బలహీనత తల్లిదండ్రులుగానే చెప్పుకోవచ్చు. వారి యొక్క అధిక సమయాన్ని, అధిక ప్రాధాన్యతను ముందుగా తల్లిదండ్రులకే కేటాయించడం జరుగుతుంది. అలానే మేష రాశివారు ఎక్కువగా తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. క్షణిక ఆవేశానికి ఎక్కువగా గురవుతారని చెప్పుకోవచ్చు. స్త్రీ పురుష వ్యామోహాలు అయితే విపరీతంగా ఉంటాయి. అలానే అధిక సమయాన్ని సెల్ ఫోన్లో గడపడానికి, సెల్ ఫోన్లో స్నేహాలకు వీరు ఎక్కువగా ఆకర్షితులవుతూ ఉంటారు. మేషరాశికి సంబంధించిన స్త్రీలు ఎక్కువగా తమ కాళ్ళ మీద తమ నిలబడడానికి, సొంతంగా ఉండడానికి, వారి యొక్క తల్లిదండ్రులకు వారు డబ్బు తిరిగి ఇచ్చే విధంగా వారి యొక్క బిజినెస్లు స్టార్ట్ చేయడానికి ఆసక్తి చూపుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారు ఎక్కడ కూడా తగ్గే మనస్తత్వం అయితే ఉండదు. తమ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ని ఎంత కష్టం వచ్చినా కూడా వదులుకోరు. ఎప్పుడూ కూడా ఒకరి దగ్గర చేయి చాచడం కానీ లేదా ఒకరి కాళ్ళ దగ్గర పడి బానిసత్వం కింద ఉండే మనస్తత్వం అయితే మేషరాశి వారిది అస్సలు కాదు. అలానే మేషరాశి వారికి అనుమానించే వ్యక్తులు అంటే చాలా చిరాకు. రిలేషన్షిప్ విషయానికి వచ్చినట్లయితే వీరు ఎప్పుడూ కూడా నిజాయితీగా ఉంటారని చెప్పుకోవచ్చు. తమ యొక్క భాగస్వామిని మోసం చేయడానికి అస్సలు ఇష్టపడరు. ప్రతిదీ కూడా వారితో నిస్సంకోచంగా మాట్లాడుతూ ఉంటారు. ఎటువంటి విషయాన్ని కూడా దాచిపెట్టరు. మేషరాశి వారిది చంచల మనస్తత్వం. త్వరగా ఆనందపడతారు, త్వరగా బాధపడతారు. చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువగా మనసుకు తీసుకోవడం జరుగుతుంది. చిన్న వయసులో జరిగిన కొన్ని సంఘటనలు ఇప్పటికీ కూడా మనసులో ఉంచుకొని నిరంతరం వాటి గురించి బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వారిలో చలాకీతనం అనేది బాగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. తమకు ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా బయటకు వెళ్ళినప్పుడు మాత్రం ఎంతో చలాకీగా అందరితో కలిసిపోతూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మేషరాశి జాతకుల యొక్క గుణగణాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.